ఏమండోయ్, గుత్తి వంకాయకి సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది. ఒక్కసారి Guntur వంకాయ వెల్లుల్లి కారం తింటే ఆహా ఏమి రుచి అనకుండా ఉండలేరు సుమా. నీళ్ళల్లో సాల్ట్ వేసి ఇలా 4 ముక్కలుగా కట్ చేసి కాసేపు పక్కన పెట్టండి. అప్పుడప్పుడు అతిథులు వస్తారు, కాస్త జాగ్రత్తగా చూడాలి. ఒక మిక్సీ జార్లో ఉల్లిపాయ ముక్కలు, గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు పసుపు, కాస్త జీలకర్ర. కారం బాగా దట్టించాలి సుమా. రుచికి సరిపడా సాల్ట్ వేసి మరీ దండయాత్రలా కాకుండా కాస్త కచ్చాబచ్చాగా మిక్సీ పట్టండి. ఈ ముద్దని అన్ని వంకాయల మధ్యలో స్టఫ్ చేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి కడాయిలో ఆయిల్ వేసి కాస్త కరివేపాకు చిటపటలాడాక వంకాయల్ని జాగ్రత్తగా విడివిడిగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అప్పట్లో సిరివెన్నెల గారు చెప్తే ఏంటో అనుకున్నా, తాజా కూరల్లో రాజా ఎవరండి అంటే. మరి ఈ రాజా వంకాయల్ని జాగ్రత్తగా రెండో వైపు తిప్పి మళ్ళీ మగ్గించుకోవాలి. మనం స్టఫ్ చేసిన తర్వాత ఉన్న మసాలా ముద్దని ఇప్పుడు పైన వేసి వంకాయ ముద్ద అవ్వకుండా జాగ్రత్తగా కలుపుతూ మొత్తం బ్రౌన్ కలర్ అయ్యే వరకు సిమ్లో మగ్గించుకోవాలి. ఇలా నూనె కాస్త పైకి తేలాక కొత్తిమీర వేసి దించేస్తే అద్దిరిపోయే Guntur వంకాయ వెల్లుల్లి కారం రెడీ. వేడివేడి అన్నంలో వంకాయ వెల్లుల్లి కారం వేసుకుని తింటే అద్భుత.